Mangalagiri weavers కాలనీలో శిథిలమై వాడుకలో లేని పాడుపడి దోమలకి నిలయంగా ఉన్న బావిలో స్థానిక గణపతి నగర్లోని ఇందిరానగర్ యూపీహెచ్సీ ఆధ్వర్యంలో సోమవారం బావిలో దోమల నివారణకి గంబూసియా చేపలు వదిలారు. నగరపాలక సంస్థ assistant commissioner Lakshmipathirao, U P H C medical officer doctor P Anusha బావిలోకి చేపలు వదిలారు. అనంతరం అసిస్టెంట్ కమిషనర్ లక్ష్మీపతిరావు మాట్లాడారు. నగరపాలక సంస్థ గత నలభై ఐదు రోజుల నుంచి మలేరియా, డెంగ్యూ వ్యాధులకి కారణమైన దోమల్ని నియంత్రించేందుకు హెల్త్ సెంటర్ పరిధిలో ఏఎన్ఎంలు, ఆశాలు గుర్తించిన చెరువులు, బావుల్లో గంబూసియా చెరువుల్ని వదలటం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎంలు, ఆశాలు, మలేరియా సిబ్బంది పాల్గొన్నారు.
అట్టేద్దాం, అటు నుంచి వద్దాం.
ఇటు ఇట్లా మీరు ఇటు వచ్చేసాను.
వదలడం అంటే అంత నాకు తెలిసి అసలు
ఒక్క నిమిషం, మీరు అటు వెళ్ళండి. పట్టుకోండి, సార్తో పాటు పట్టుకోండి.
వెళ్ళిపోతాయి వెళ్ళిపోతాయి. కుదిరేయండి. పోతాను.
అంతమంది ఇన్ని ఇన్ని ఇంత దాకా.
సెల్లు లోపల పడుతుంది. సార్కి ఏముందో ఒకసారి మేడం.
మన మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థలో డెంగ్యూ ద్వారా విష ద్వారా సోకకుండా దోమల నివారణ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఒక ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి మన నగరపాలక సంస్థలో అన్ని ప్రాంతాల యందు స్పెషల్ డ్రైవ్ చేసుకుంటూ అన్ని ప్రాంతాల్లో దోమల నివారణ దానిపై అవగాహన కల్పిస్తూ పట్టణ హెల్త్ సెక్రటరీస్ వాళ్ళందరి ద్వారా కూడా అవగాహన ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా అనేక చోట్ల నీరు నిలవ ఉండే ప్రాంతాలు, ఆ ప్రాంతాలందు దోమల నివారణకు గాను ఎంఎల్ఐలు బాల్స్ తయారు చేసి తయారు చేయించి వేయించటం మరియు డీసిల్టేషన్ పట్టణ పరిధిలో అన్ని ప్రాంతాల యందు డీసిల్టేషన్ చేయించి ప్రజలకు అవేర్నెస్ కల్పించి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, డెంగ్యూ జ్వరం వచ్చిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు, రాకముందు ఇంకా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా తెలియజేస్తూ ఈ పట్టణ పరిధిలో ఈరోజు ఈ ఏ కాలనీ ఇది మనది వీవర్స్ కాలనీ ఏరియాలో డెంగ్యూ నివారణ కోసం గంబూసియా ఫిష్లు కూడా.
వీవర్స్ లో ఉన్న ఇందిరానగర్ కింద వచ్చే వీవర్స్ కాలనీ స్కూల్ దగ్గర ఒక పెద్ద బావి ఉంది. అక్కడ మనం యాంటీ లార్వల్ మెథడ్ అంటే గ్యాంబూజియా ఫిషెస్ ని వదలడం అనేది జరిగింది. అసిస్టెంట్ కమిషనర్ సార్, మేము, ఐఎన్ఎంస్. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ఈ డెంగ్యూ అండ్ మలేరియా ఫీవర్స్ రాకుండా నివారించడం కోసం ఇది వన్ ఆఫ్ the method అన్నమాట. దాంతో పాటు మీరు ప్రజలు ఇంకా ఇవి ప్రివెంట్ చేయడానికి ఏం చేయాలంటే మస్కిటో కాయిల్స్ వాడాలి, మస్కిటో నెట్స్ వాడాలి. మెయిన్ గా మీ ఇంటి పరిసరాలన్నీ నీట్ గా శుభ్రంగా ఉంచుకోవాలి. పూల కుండీల్లో వాటిల్లో నీరు నిల్వ ఉండకుండా, ఈ కూలర్స్ లో వాటిల్లో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. ఎందుకంటే అక్కడ ఈ దోమలు, డెంగ్యూ కాజ్ చేసే దోమల యొక్క ఆ, గుడ్లు పెట్టడం వల్ల అవి పెరిగి మిమ్మల్ని కుట్టినప్పుడు ఈ ఫీవర్స్ అనేవి వస్తాయి. డెంగ్యూ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటే హై గ్రేడ్ ఫీవర్ తో పాటు ఒళ్ళంతా దద్దుర్లు వస్తాయి, తర్వాత వాంతులు అవుతాయి, విపరీతమైన తలనొప్పి వస్తుంది. అండ్ ప్లేట్లెట్స్ కణాలు కనుక పడిపోతే చిగుర్ల నుంచి, తర్వాత ముక్కులో నుంచి అండ్ యూరిన్ లో బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి ఇది సివియర్ కండిషన్స్ లో. సో ఇలాంటివి అవ్వకుండా ఉండాలంటే